రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు అనుచిత వ్యాఖ్యలు చేశారని నిరసిస్తూ టీడీపీ నాయకులు హిందూపురం అంబేద్కర్ సర్కిల్లో అంబటి రాంబాబు ఫ్లెక్సీ నిప్పంటించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగానే టీడీపీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో హిందూపురం అంబేద్కర్ సర్కిల్లో అంబటి రాంబాబు అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఆయన చిత్రంతో ఉన్న ఫ్లెక్సీని చెప్పులతో కొట్టి నిప్పంటించి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గత వైసీపీ పాలనలో పవిత్రంగా భావించే తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూలో కల్తీ జరిగిందని, వాటిని విచారణ చేయాలని ఎన్డీఏ కూటమి నాయకులు కోర్టులకు వెళ్లడం జరిగిందని టీడీపీ నాయకులు పేర్కొన్నారు. మీరు చేసిన పాపాలు కడుక్కోవడానికి వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో సంప్రోక్షణ చేసి పూజలు చేయడం జరిగిందన్నారు. అయితే ఎంతో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న సీఎం చంద్రబాబు నాయుడుపై వైసీపీకి చెందిన అంబటి రాంబాబు అసభ్య పదజాలంతో దూషించడం దురదృష్టకరమన్నారు. అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యల వెనక్కి తీసుకుని సీఎం నారా చంద్రబాబు నాయుడుకు క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో అంబటి రాంబాబు ఇంటిని ముట్టడిస్తామని టీడీపీ నాయకులు హెచ్చరించారు.
మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబు గారు ఒక్కసారి ఆలోచించుకోండి. మా నాయకుడు, మా అధినేత ఈ రోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పైన పరుగులు పెడుతుంటే నువ్వు కనీసం తప్పు చేసినామనే జ్ఞానం లేక మీరు ఈరోజు దేవుని గుడికి కూడా అన్యాయం చేసి, దేవుని గుడిలో ఉండే ప్రసాదాన్ని కల్తీ చేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేసిన పాపాలని మేము ఈ రోజు దేవుని గుడిలో కడిగి పాపాన్ని దాన్ని క్లీన్ చేస్తుంటే ఈ రోజు నువ్వు మాట్లాడే మాటలు మా అధినేతను కించపరిచే విధంగా అధినేతను ఇష్టానుసారం మాట్లాడి ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడినందుకు నువ్వు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడుకి వెంటనే క్షమాపణ చెప్పాలి. లేకపోతే నీ ఇంటి వచ్చి దాడి చేయడానికి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నా.
దేశంలోనే నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగి ప్రపంచానికి ఒక ఆదర్శవంతమైన నాయకుడిగా ఉన్నటువంటి మాన్య శ్రీ శ్రీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గురించి ఇవాళ గతంలో మంత్రిగా పనిచేసినటువంటి ఆంబోతు రాంబాబు, అంబటి రాంబాబు గారు ఇవాళ అనుచిత వ్యాఖ్యలు చేయడం నిజంగా దురదృష్టకరం. ఒరే రాంబాబు, నీకు ఏం అర్హత ఉందని మా చంద్రబాబు నాయుడు గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తావు? వీలెస్తలో నిన్ను కూడా లంజా కొడక తిట్టాలి మాకుంది, కానీ మా నాయకుడు సభ్యత సంస్కారం నేర్పించాడు. ఏరా లోపర్ నా కొడక తిట్టాలుంది, కానీ మా మా చంద్రబాబు సభ్యత సంస్కారం నేర్పించాడు. మీ నాయకుడు నీకేం నేర్పించారా ఎదవా? కనీసం నువ్వు మంత్రి పదవి తీసుకున్నావు, నీ జలవనరుల శాఖలో ఏముంటాయో తెలియదు. జలవనరుల శాఖ పోలవరం పెద్ద సబ్జెక్ట్ అని మాట్లాడతావు.
నీకు జ్ఞానం లేని ఎదవనా కొడకా అని తిట్టాలంది. ఎందుకంటే మాకు సభ్యత సంస్కారం వస్తుంది. నువ్వు మా చంద్రబాబు నాయుడు గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తావా? ఖబర్దార్ రాంబాబు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మీరు పదకొండు సీట్లు పడిపోయారు. ఇంకా ఇట్లే మాట్లాడుతుంటే ఆ ఒకటి పక్కన పెట్టి ఒకటి పడిపోతారా చెత్తనా కొడక. మర్యాదగా మాట్లాడకపోతే నీకంటే పరుష పదజాలం మాకు వచ్చు. మేము రాయలసీమలో పుట్టాం, గొడ్డు కారం తిన్నాం, బాంబులు తెలుసు, బాంబుల సంస్కృతి తెలుసు, వేట కొడవలు తెలుసు, మర్డర్లు తెలుసు. కానీ మా చంద్రబాబు నాయుడు మాకు సంస్కారం నేర్పించాడు, ఎలా మాట్లాడాలో నేర్పించాడు, రాజకీయం ఎలా నేర్పించాలో తెలుసు, మాట్లాడాలో చేయాలో నేర్పించాడు. నీ మాదిరి మీ సైకో నాయకుడు మాదిరి ఇలాంటి చెత్త మాటలు, ఇలాంటి దురదృష్టకరమైన మాటలు, ఇలాంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడే సంస్కృతి మా తెలుగుదేశం పార్టీలో లేదురా లోఫర్ నా కొడక అని ఈ మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నా. ఖబర్దార్ అంబటి.
యావత్ ఆంధ్ర రాష్ట్రం కూడా తలదించుకోవాల్సినటువంటి రోజు. ఎందుకంటే ఈ యొక్క నీచమైనటువంటి వైసీపీ నాయకులకు క్రమశిక్షణ లేదు, ఎవరిని ఏం మాట్లాడాలో తెలియని స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈరోజు తిరుపతి లడ్డు సంబంధించినటువంటి విషయం పైన ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆరోపణ లడ్డూల పైన కల్తీ జరిగిందని చెప్పేసి కేవలం ఆ విషయం మాట్లాడలే తప్ప ఈ యొక్క నీచమైనటువంటి సంస్కృతితో ఈ యొక్క సంబరాల రాంబాబు, ఒరే ఎర్రిపోక, నువ్వు సక్రమంగా మీ అమ్మకు పుట్టింటే ఈ రకంగా మాట్లాడరా లంజా కొడక అంటే దాని అర్థమేమో నీకు తెలుసారా? ఒక ప్రజాప్రతినిధి, ఒక గౌరవమైనటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి యొక్క మన చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ విధంగా మాట్లాడతావు, నీకేమైనా సభ్యత సంస్కారం నేర్పించారని చెప్పేసి నేను నిన్ను ప్రశ్నిస్తానరా. కేవలం నువ్వు మాట్లాడాల్సింది లడ్డు విషయం మాట్లాడాలా, లేకపోతే నిదానముంటే అప్పీల్ చేసుకోవాలా, అంతవరకే నీ ఇది ఉంటుంది. కానీ అనవసరంగా నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడటం నీకు మంచిది కాదని చెప్పేసి కూడా ఈ ఎరిపోక సంబరాల రాంబాబు నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మా నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అభివృద్ధిలో భాగంగా ఈరోజు అందరూ ప్రశంసిస్తూ ఉంటే ఇటువంటి లోఫర్ నా కొడుకులు, ఇటువంటి కొచ్చా నా కొడుకులు చేతగాని మాట మాట్లాడుతూ అగౌరవపరిచే విధంగా చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకే గతంలో కూడా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన అలిపిరి దగ్గర బాంబు దాడి జరిగితే ఆయన సంక్షే క్షేమంగా బయటకు వచ్చిన సందర్భం. ఎందుకంటే తిరుమల వెంకటేశ్వర స్వామి కట్ట కృపా కటాక్షం ఆయన ఉంది కాబట్టి ఆయన బయటకు వచ్చినారు. గతంలో కొంతమంది కూడా ఈ వైసీపీ చెందిన వాళ్ళే కాళ్ళ గర్భంలో కలిసిపోయారని చెప్పేసి కూడా సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నువ్వు చేతనైతే మంచిని సపోర్ట్ చేయాలి, కానీ మీరు అనవసరంగా మీ సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోకూడదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వైసీపీ వాళ్ళందరినీ హెచ్చరిస్తా ఉన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ వైఎస్ అల్లరి మూకలు తుగ్లక్ ప్రభుత్వంలో ఎలాగున్నారో వాళ్ళ పార్టీని ప్రజలు చీయని ఉంచేసినా కూడా ఇప్పటికీ అదే రీతిలో నడుస్తూ అలాగే ముందుకు పోతూ ఇంకా వాళ్ళ ప్రవర్తన మార్చిపోకుండా మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని లంజా కొడుకా అని తిట్టేంత ధైర్యము నీకు ఎక్కడి నుంచి వచ్చిందిరా లంబడి నా కొడక అని అంబటి రాంబాబు గారిని మేము అడుగుతున్నాం. ఇంకోసారి ఇలాంటి మాటలు రిపీట్ అయితే మేం మా చంద్రబాబు నాయుడు గారి ముఖం చూసి సైలెంట్ గా ఉన్నాం తప్పితే నీతి నిజాయితీగా వెళ్తున్నాం. లేదంటే గానీ మీ నాలుకలు కోసి మీ కాళ్ళు చేతులు కట్ చేసి కాంటే రోడ్లో వేసేకైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాము. రే రాంబాబుగా నీకు ఇదే కాదు, ఇప్పుడు ఈసారి వార్నింగ్ ఇస్తున్నాం. ఇంకొకసారి ఏమైనా రిపీట్ అయిందంటే మాత్రం రోడ్లోనే మా కార్యకర్తలు నాయకులు వచ్చి తొక్కి నిన్ను చంపేసిన పాపాన్ని కూడా పోలేదని మేము హెచ్చరిస్తున్నాం.
हमारा चंद्रबाबू नायडू साहब को तू बुरा भला कह रहा है, तुझे इस आंध्र राष्ट्र में तुझे अंधेरे में भेज देंगे, सलाखों के पीछे भेज देंगे। हमारा चंद्रबाबू नायडू साहब जबान और जमीन का पक्का है। हमारे आंध्र राष्ट्र के अंदर हमारे हिंदू, मुस्लिम, सिख, ईसाई, दलित हर एक जाति को भी एक नजर से देखने वाला हमारा नेता चंद्रबाबू नायडू साहब है। हमारा चंद्रबाबू नायडू साहब ये आंध्र राष्ट्र के अंदर अभिवृद्धि कर रहा है, हमारे आंध्र राष्ट्र को एक ऊंचे स्थान पे लेके जा रहा है। ऐसा नेता है हमारा चंद्रबाबू नायडू साहब। हमारे चंद्रबाबू नायडू साहब को तुम तुम जब वाई एस आर की गवर्नमेंट थी, जब अंधेरा अंधेरे में दलाया था तुमने, आज हमें अंबटी राम बाबू तुमको अंधेरे में दलाएंगे, अंधेरे में दलाएंगे, उजाले में नहीं आओगे तुम, ऐसा कर देंगे। आज अंबटी राम बाबू हमारे जो चंद्रबाबू नायडू साहब को तू माफी मांगना है, अगर से तू माफी नहीं मांगेगा तो तुझे इस आंध्र राष्ट्र छोड़ के जाना है।